పార్టీకైనా సరే వీడు ఏ ఫుల్ హడావిడి చేస్తున్నారు బాబాయ్ వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి మన ఫెచ్చింగ్ అయింది ఏంటి చివరిలో?
హ్మ్.
కేసీఆర్ సభలు వచ్చేటప్పటికి కేటీఆర్, హరీష్ రావు తిరుగుతూ వచ్చారు.
హ్మ్.
కాంగ్రెస్ మ్యాక్సిమం సభల్లో రాహుల్ గాంధీని తిప్పింది.
అవును.
అది ప్రచారంలోకి వెళ్ళా రాహుల్ గాంధీ వస్తున్నాడు అనేటప్పటికి ఇంకో నలుగురు జాయిన్ అయ్యారుగా.
హ్మ్.
దాంతో దాని ఇంపాక్ట్ ఏమైంది? కేసీఆర్ సభల కంటే కాంగ్రెస్ సభలకు వెళ్తున్నారు.
అవును.
అది ఇప్పుడు ఇక్కడ ప్రచారంలోకి రావాలి.
హ్మ్.
అరే కాంగ్రెస్ ఏంద్రా తెలుగుదేశం వాళ్ళు అలా ఈచి పెడితే అంతా ఒక మూడు నాలుగు వేల ఫోటోలు కూడా వాళ్ళు కూడా వేస్తున్నారు కదా ఇప్పుడు.
అవును. అవును.
ఇవాళ ఈనాడు ఆంధ్రజ్యోతి వేయలేదు ఫోటో, క్రౌడ్ ఫోటో సాక్షి వేసుకుంది కదా.
హ్మ్. అవును. వాళ్ళేసుకోవాలి తప్పదు.
అది ఇటు చంద్రబాబుది వీళ్ళు వేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఆ ఫోటోలు చూసినా ఈ టైప్ గ్రౌండ్ ఇంకోటి ఇవాళ రోజున డ్రోన్లు గీన్లు ఇలాంటి విజువల్ వాళ్ళు ఎప్పుడు చూపించగలిగారు?
హ్మ్. అవును. హ్మ్. అందులోకి ఇది ఎనిమిది ఎకరాలంటగా మొత్తం.
మొన్న లోకేష్ సభ తప్పించి
హ్మ్.
రెండు వందల యాభై ఎకరాలు రెండు వందల యాభై ఎకరాల్లో ఇప్పుడు అప్పుడు లోకేష్ దాని అప్పుడు చూపించినటువంటి డ్రోన్ విజువల్ మళ్ళీ చూపించలేకపోయారు కదా వీళ్ళు.
అబ్బో! ఓకే. ఆహా! హ్మ్. హ్మ్. ఆ! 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 అవునవును. హ్మ్.
ప్ర ఈ మూడు సభల్లో భారీ క్రౌడ్ని చూపించారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ క్రౌడ్ చూసినప్పుడు ఆ టెంప్టేషన్ ఇదేంటంటే ఆ మాస్ టెంప్టేషన్ అనేటువంటి మన దానికి ఏందిరా అంటే పని అయిపోయింది అనేటువంటి ఒక ప్రచారం రోజు పొద్దున్న లేచిన దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీడియా చేస్తున్నప్పుడు ఏ జనాలు చూడరు ఎట్టొస్తున్నారు ఎగబడి అనేటువంటి.
హ్మ్. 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 అవును.
వాస్తవంగా వీళ్ళు కార్యకర్తలే, వీళ్ళు ప్రజలు కాదు.
హ్మ్. హ్మ్.
మీరు ఆటిట్లో చూస్తే ఇందులో స్పెషాలిటీ ఏంటంటే ఎయిటీ టు నైంటీ పర్సెంట్ మగాళ్లే ఉన్నారు, లేడీస్ని పిలవాల.
హ్మ్. హుహు.
ఎందుకంటే లేడీస్ రావడం అంటే డ్వాక్రా వాళ్ళకి వాళ్ళకి డబ్బులు ఇచ్చి తీసుకురావచ్చు, కానీ అట్లా చేయలే.
ఆ! వచ్చేస్తారు. హ్మ్.
దీంట్లో వైసీపీకి సంబంధించిన కార్యకర్తలే మ్యాక్సిమం మొబిలైజ్ అయ్యారు.
హుహు.
ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వాళ్లే ఉన్నారు.
హ్మ్.
ఇటు తెలుగుదేశం పార్టీ వచ్చేటప్పుడు ఇప్పుడు మహిళలకి అయితే కనుక రెండు వందలు మూడు వందలు ఇచ్చినా వస్తారు, మగాళ్ళకట్టగా రెండు వందలు మూడు వందలకి అయ్యే పని కాదు.
ఓకే. అవును. హ్మ్. హ్మ్.
మందులు పోయాలి, అన్నీ పోయాలి, డబ్బు ఇదంతా కథ ఉంటుంది.
అది అవునవును.
అంటే ఆ స్థాయిలో ప్రిపరేషన్ చేయడం ద్వారా, ఎందుకంటే రాత్రి పూట్ల లేడీస్కి ఏదైనా ఇబ్బంది కలగకూడదు. ఇది ఆ క్రౌడ్ చూసినప్పుడు వచ్చేటటువంటి టెంప్టేషన్నే ఇక్కడ ప్రధానమైనటువంటి ఎజెండాగా తీసుకెళ్తున్నారు వీళ్ళు.
రాయలసీమలో మొత్తం మూడు సీట్లనుకుంటా ఓడిపోయింది వైసీపీ. యాభై రెండుకి నలభై తొమ్మిది వైసీపీ గెలుచుకుంది.